అందరికీ నమస్కారం. 20 సంవత్సరాల పాటుగా శుక్రమహర్దశ 3 రాసుల వారికి అదృష్ట యోగం. రేపటి నుంచి అదృష్టంతో చక్రం తిప్పబోతున్నారు. మరి 20 సంవత్సరాల పాటుగా శుక్రమహర్దశ ఏ 3 రాసుల వారి యొక్క జీవితాన్ని మార్చబోతోంది? అదృష్ట యోగం ఎవరికి రాబోతోంది? అదృష్ట చక్రంతో ఎవరి జీవితం మారబోతోంది అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. మనకు ఉన్నటువంటి 12 రాసులలో 3 రాసుల వారు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో, 20 సంవత్సరాల పాటుగా శుక్ర మహర్దశ యోగం అనేది పట్టబోతోంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతోంది. మీ అదృష్టం ఆ రేంజ్లో ఉండబోతోంది. అయితే వేద జ్యోతిష్య శాస్త్ర ప్రకారం నవగ్రహాలలో శుక్రుడికి ఎంతో ఇంపార్టెన్స్ ఉంది. శుక్రుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించే సమయంలో ద్వాదశ రాశులపై ఖచ్చితంగా ప్రభావం అనేది పడుతుంది. ఈ నేపథ్యంలో కొన్ని రోజుల క్రితం శుక్రుడు ధనుసు రాశిలో ప్రవేశించాడు. ఆ తర్వాత పూర్వాషాఢ నక్షత్రంలో సంచారం అనంతరం మకర రాశిలోకి ప్రవేశించాడు. వేద జ్యోతిష్య శాస్త్రంలో శుక్ర సంచారం సాధారణంగా శుభప్రదంగా పరిగణించబడుతుంది. శుక్ర సంచారం వ్యక్తుల జీవితాలలో ప్రేమ, సంబంధాలు, భాగస్వామ్యం మరియు వివాహాన్ని కూడా సూచిస్తుంది. ఈ కారణంగా ద్వాదశ రాశులలో కొన్ని రాసుల వారికి ఆకస్మిక ధనలాభం కలుగనుంది. ఈ రాసుల వారికి శుక్రుడు సంతోషాన్ని, ఆనందాన్ని, ధనాన్ని, ఆరోగ్యాన్ని, అదృష్టాన్ని ప్రసాదించబోతున్నాడు. 20 సంవత్సరాల పాటుగా శుక్ర మహర్దశ కారణంగా 3 రాసుల వారికి అదృష్టయోగం పట్టబోతోంది. రేపటి నుంచి అదృష్టంతో ఈ రాసుల వారు చక్రం తిప్పబోతున్నారు. మరి ఆ రాసుల వారు ఎవరు? ఆ అదృష్టం అనేది ఏ రాసుల వారు సంతోషంగా స్వీకరించబోతున్నారు అనే విషయాలను ఇప్పుడు మనం చూసేద్దాం. మరి ఆ రాసులలో మొదటి రాశి వారిని కనుక మనం చూసుకున్నట్లయితే కనుక మేషరాశి. అవును, మేషరాశి వారు ఈ రాశికి అధిపతి అయినటువంటి కుజుని యొక్క సంచారం అశ్విని నక్షత్ర 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్ర 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్ర 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి శుక్రుని యొక్క సంచారం అదృష్టాన్ని తెస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో చేసుకునే వ్యాపార ఒప్పందాలు సత్ఫలితాలని ఇస్తాయి. మేషరాశి వారికి ఈ సమయంలో సంపద గణనీయంగా పెరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆ స్థాయిలో మీకు అదృష్టం బాగా కలిసొస్తుందని చెప్పుకోవచ్చు. మేషరాశి జాతకులకు ఈ సమయం ఆర్థికంగా పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులకు బాగా కలిసొస్తుంది. మంచి మార్కులు వస్తాయి. దాంతో కోరుకున్న యూనివర్సిటీలో సీటొస్తుంది. ఈ రాశి జాతకులు జీవిత భాగస్వామితో చాలా సంతోషంగా గడుపుతారు.
వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. వృత్తిలో ఎదుగుదల ఉంటుంది. వ్యాపారం ప్రాఫిటబుల్గా సాగుతుంది. ధార్మిక కార్యక్రమాలలో కూడా ఈ సమయంలో పాల్గొంటారు. మకర రాశిలో శుక్ర సంచారం వల్ల మేషరాశి వారు గొప్ప ఆర్థిక లాభాలని పొందుతారు. వ్యాపారం చేసేవారికి శుక్ర సంచారం ఆహ్లాదకరంగా మరియు లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగులు శుక్రగోచారం వల్ల లాభపడతారు. ప్రయాణ అవకాశాలు కలిగే అవకాశం ఉంటుంది. ఇకపోతే రెండవ రాశిని మనం చూసుకున్నట్లయితే కనుక వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2, 3, 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ యొక్క వృషభ రాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక మకర రాశిలో శుక్ర సంచారం వృషభ రాశి జాతకులకు బాగా కలిసొస్తుందని చెప్పుకోవాలి. వృషభ రాశి జాతకులు వృత్తిలో కొత్త అవకాశాలు అనేవి వీరు పొందుకుంటారు. శుక్రుని సంచారం వల్ల విదేశాలలో ఉద్యోగ అవకాశాలు ఈ వృషభ రాశి వారి జీవితాన్ని పలకరించబోతున్నాయి. మకర రాశిలో శుక్ర సంచార కాలంలో మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తే పురోగతికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శుక్ర సంచార కారణంగా వృషభ రాశి వారికి మహర్దశ అనేది రాబోతోంది. ఈ శుక్ర సంచారం మీకు శుభప్రదంగా మారుతుంది. ఈ సమయంలో ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్నటువంటి వారికి మంచి ఉద్యోగ అవకాశాలనేవి దొరుకుతాయని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా స్థిరపడే సమయంలో ఆరోగ్యం బాగుంటుంది. వృషభ రాశి జాతకులకు కుటుంబంతో కలిసి సరదాగా ట్రిప్పుకు వెళ్లే అవకాశం ఉంది. వృత్తి, వ్యాపార రంగాలు అభివృద్ధి చెందడంతో పాటు వారి యొక్క వ్యాపారంలో ఉన్న అడ్డంకులు తొలగిపోయి కొత్త వ్యాపారాల వైపు వారి యొక్క అడుగులు పడేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వారు చేసేటటువంటి వృత్తిలో కూడా అభివృద్ధిని చూస్తారు. అంతేకాకుండా వారు చేస్తున్న పని ప్రదేశంలో సహోద్యోగుల సహకారంతో వీరి యొక్క గ్రాఫ్ అనేది బాగా పెరగడం వీరు చూస్తారు. విద్యార్థులు మరింత కష్టపడితే చక్కని ప్రతిఫలం లభిస్తుంది. జీవిత భాగస్వామితో ఈ సమయంలో చాలా సంతోషంగా గడుపుతారని చెప్పుకోవచ్చు. ఇక మూడవ రాశి కన్యా రాశి. ఈ యొక్క మూడవ రాశి అయిన కన్యా రాశి వారిని కనుక మనం చూసుకున్నట్లయితే వీరు ఎప్పుడూ కూడా చాలా సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపటానికే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ యొక్క కన్యా రాశిలో మనం చూసుకుంటే కన్యారాశికి అధిపతి బుధుడు. ఉత్తరా ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశిలోనికి వస్తారు. ఈ కన్యారాశి వారికి శుక్ర సంచారం నుంచి మంచి ఫలితాలనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు.
కన్యారాశి జాతకులకు ఈ సమయంలో శ్రమకు తగిన ఫలితం అనేది లభిస్తుంది. సమాజంలో మీ సామాజిక ప్రతిష్ట, గౌరవం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. లాభాలనేవి చూస్తారు. అన్ని రంగాలలో విజయాన్ని సాధిస్తారు. అన్నింటా అదృష్టం మీకు పూర్తి సపోర్ట్ అనేది చేస్తుంది. ఈ అదృష్టయోగం కన్యారాశి వారికి ఆకస్మిక ధన లాభాలను తెచ్చిపెట్టనుంది. జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. వాతావరణం సుఖ సంతోషాలతో ఆహ్లాదంగా ఉంటుంది. ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాలు మీకు కనిపిస్తాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు ఈ సమయంలో రావచ్చు. ఈ సమయం మీకు చాలా శుభప్రదమైంది. మీరు వ్యాపారంలో లాభాలు పొందే అవకాశం ఉంది. అలాగే కొన్ని శుభవార్తలు కూడా వింటారు. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. ఈ రాజయోగం మీకు అద్భుత ఫలితాలని అందిస్తుంది. పండితులు చెప్తున్నారు, కన్యారాశి వారికి మకర రాశిలో శుక్ర సంచారం అన్ని రంగాల్లో లాభాలని చేకూరుస్తుందని. కన్యారాశి వారికి ఈ సమయంలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఉద్యోగార్థులకు మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. కొత్త వ్యాపారాలు చేయాలనుకున్న వారు ఈ సమయంలో పెట్టుబడులు పెడితే లాభదాయకంగా ఉంటుంది. ఇలా ఈ 3 రాశుల వారు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కాని ఇప్పుడు మనం చెప్పుకున్న ఇంతటి అదృష్టాన్ని వీరు ఏకంగా 20 సంవత్సరాల పాటు పొందటం జరుగుతుంది. అది కూడా శుక్రమహర్దశ కారణంగా. ఈ రాసులు అంటే ఈ 3 రాసుల వారికి రేపటి నుంచి అదృష్టంతో మేష, వృషభ, కన్యా రాసుల వారు చక్రం తిప్పబోతున్నారు. ఇకపోతే మేష, వృషభ, కన్యా రాశులకు చెందిన వ్యక్తులు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలని సాధించటానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలను తొలగిపోవడానికి లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి మేషరాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలని ఫాలో అయితే మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. మరి ఆ పరిహారాలను ఇప్పుడు మనం చూసేద్దాం. ఇకపోతే మేష, వృషభ, కన్యా రాశులకు చెందిన వ్యక్తులు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి, లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి మేషరాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలని ఫాలో అయితే మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. మరి ఆ పరిహారాలను ఇప్పుడు మనం చూసేద్దాం. కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు ఉన్న మేష, వృషభ, కన్యా రాశుల వారు చేయవలసిన పరిహారాలు వచ్చేసి ప్రతిరోజు మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. దాంతో మీకు దైవబలం పెరుగుతుంది. అలాగే మూగజీవాలకు, పశుపక్షాదులకు తాగడానికి నీళ్లు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి. ఇలా చేయటం వల్ల మీరు గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మ ఫలితాలు తగ్గుతాయి, పుణ్యకర్మలు లభిస్తాయి. బుధవారం రోజున గణపతి ఆలయానికి వెళ్లి గరికను సమర్పించి 11 ప్రదక్షిణలు చేసినట్లయితే ఖచ్చితంగా మంచి ప్రయోజనకరమైనటువంటి ఫలితాలు చూస్తారు. మీరు ఏ పని స్టార్ట్ చేసినా అందులో ఎలాంటి విఘ్నాలు కలగవు. గురువారం గురు ఆలయానికి వెళ్లి దక్షిణామూర్తిని గాని సాయిబాబా ఆలయానికి గాని వెళ్లి శనగలను ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలా చేయటం వల్ల ఈ 3 రాసుల వారికి గురుబలం పెరుగుతుంది.
మీరు వీలైనప్పుడల్లా నవగ్రహాల దగ్గరకు వెళ్లి 11 ప్రదక్షిణలు చేసి నేతితో దీపారాధన చేయండి. అలాగే లలితా సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ చదవడానికి లేదా వినడానికి ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఈ 3 రాశుల వ్యక్తులు ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు, శుభ సందర్భాలలో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు మీరు తీపి పదార్థాలు తిన్నారంటే ఆ ప్రత్యేకమైనటువంటి పనిలో మీ విజయావకాశాలు పెరుగుతాయి. మీరు ఆర్థిక విషయాలలో విజయవంతం అవుతారు. రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజించండి. ఎలాంటి సమస్యల నుంచైనా సరే మీరు ఈజీగా బయటపడతారు. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నేతి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుడిని ప్రార్థించండి లేదా ఉదయాన్నే సూర్యుడికి నీరు సమర్పించండి. ఇలా చేస్తే మీకున్న కష్టాలు తొలగిపోయి మీరు అనేక రంగాలలో మంచి ఫలితాలు సాధిస్తారు. మీరు అనేక సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నుండు నూరేళ్లు హాయిగా ఉంటారు. మేష, వృషభ, కన్యా రాశులకు చెందిన వ్యక్తులు ఇలా ఈ పరిహారాలు పాటించడం ద్వారా ఆరోగ్యంగా తయారవుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీకు తిరుగుండదు. మరి చూశారు కదా, ఏ 3 రాశుల వారి యొక్క జీవితంలో మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయో, వారి యొక్క జీవితం ఏ విధంగా మారబోతోందో శుక్రమహర్దశ కారణంగా. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.